జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఏడో నెలైనటువంటి ఈ జూలై మాసంలో చివరి 16 నుండి 31వ తారీఖు వరకు, 16వ తారీఖు మంగళవారము దశమితో మొదలుకొని 31వ తారీఖు బుధవారము ఏకాదశితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో తులారాశి కలిగిన వారి యొక్క రాశి ఫలితాలు, అర్ధమాస ఫలితాలు ఈ సమయకాలంలో ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి పరిస్థితులని ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఏ విధమైనటువంటి ప్రభావాలని ఈ రాశి కలిగిన వారి మీద ఎఫెక్ట్ ప్రభావం లేదా మంచి జరిగే ప్రభావం ఏ విధంగా ఉంటుందనే దాని గురించి మీకు కొన్ని విషయాలు ఈ వీడియోలో నేను వివరణ తెలియపరుస్తాను. ఈ తులారాశి కలిగినటువంటి వారికి స్త్రీలకు కలిగేటటువంటి కొంత మనోవేదన ఒకటి ఈ సమయకాలంలో ఎదురవుతుంది అని ఒక విషయంలో మాత్రం పూర్తిగా చెప్పవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా ఏదైనా ఉద్యోగం దగ్గర కానీ, వ్యాపారంలో కానీ, కుటుంబంలో కానీ ప్రతి చిన్న విషయంలో మీకు అయినటువంటి వారు, ఇష్టమైనటువంటి వారు మీకు వ్యతిరేకంగా మాట్లాడటము, కొంతమంది మీరు మంచితనంగా నడిచినటువంటి నడవడికలో కూడా మీ గురించి వేరే చెడు రకంగా ఆలోచించేటటువంటి పరిస్థితులు ఏర్పడటము, ఉద్యోగం దగ్గరలో కూడా మనకంటే పై అధికారులు, మన తోటి వారు కూడా మన మీద వేరే విధమైనటువంటి, స్త్రీల మీద వేరే విధమైనటువంటి అగౌరవమైనటువంటి పరిస్థితుల్ని ఏర్పడేటటువంటి సిచ్యువేషన్లు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నాలు జరగటము, కొంత మీ పరువు మర్యాదలకి, తర్వాత మీకు సంబంధించినటువంటి కొంత ప్రైవసీకి సంబంధించినటువంటి పరిస్థితులకి ఇబ్బంది కలిగించేటటువంటి పరిస్థితులు కొంతమంది మనుషులు, అలాంటి వ్యక్తులు ఈ సమయకాలంలో మీకు టచ్ అయ్యేటటువంటి పరిస్థితులు ఉంటుంది. వాటి వలన కాస్త మీరు డిప్రెషన్లోకి వెళ్ళటము, ఊహించని అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు అనుభవించటము అనేది ఈ సమయకాలంలో ఆడవారిలో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చదువుకునేటటువంటి విద్యార్థినిలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. మనకు అయిన వారు తెలిసిన వారు కదా అని చెప్పి కొంత నిర్లక్ష్యంగా ఉండకూడదు. స్త్రీల యందు మాత్రము ఊహించని అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి ఆపద కొనొచ్చేటటువంటి పరిస్థితులు కొంతమంది వ్యక్తుల నుంచి జరుగుతాయి. కాబట్టి వారి విషయాల్లో ఈ సమయకాలంలో చాలా జాగ్రత్త, ప్రతిదీ 1కి 2 సార్లు మీరు ఆలోచన చేసుకొని నడుచుకోవటము ఆడవారిలో ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి ఈ సమయకాలంలో అంశం. అలాగే పిల్లలను కూడా తల్లిదండ్రులు ఈ సమయకాలంలో కాస్త కనిపెడుతూ ఉండాలి. ఈ రాశి కలిగినటువంటి ఆడకూతురుని వాళ్ళ యొక్క పరిస్థితి ఎలాగుంది, ఏమిటి, ఏ విధంగా ఉన్నారు, ఏందనేది కూడా కాస్త పెద్దలు ఆలోచించి జాగ్రత్తగా పిల్లల విషయంలో కూడా కొంత ఎక్కువగా దృష్టి పెట్టే ప్రయత్నం చేయటం వల్ల కాస్త సమస్యలు పడేటటువంటి పరిస్థితులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. అదేవిధంగా ఈ రాశి కలిగినటువంటి వారి యొక్క ఆర్థిక పరిస్థితులు, గ్రహస్థితి ప్రభావం యొక్క అనుకూలత వలన ఆడవారెందు కానీ మగవారిలో కానీ డబ్బు పరంగా అయితే మాత్రం ఒకరి కింద అర్చించేటటువంటి పరిస్థితులు ఉండవు. అలాగే వీరు లక్ష్మీ పరంగా మాత్రం కొంతవరకు కూడబెట్టుకునేటటువంటి పరిస్థితి, కొన్ని ముఖ్యమైనటువంటి భవిష్యత్తుకు సంబంధించినటువంటి కార్యక్రమాలు, నిర్ణయాలు కూడా ఈ సమయకాలంలో తీసుకుంటారు. ఉద్యోగానికి సంబంధించి నూతన అవకాశాలు వస్తాయి స్త్రీ పురుషులకి. తర్వాత విదేశాలు వెళ్ళాలనుకునేవారు, విదేశాల ప్రయాణాలు చేసి అక్కడ బతుకుదెరువు సంబంధించిన ప్రయత్నం చేయాలనుకున్న వారికి ఈ సమయకాలం ఒక మంచి అనుకూలత ఏర్పడేటటువంటి పరిస్థితి కూడా ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు కూడా ఈ సమయకాలం వర్తిస్తుందని చెప్పవచ్చు. అదేవిధంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి ఏ విధంగా అయితే కొంతవరకు గతంలో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఆర్థిక పరిస్థితులు సరిగా లేక కాస్త ఆందోళన చెందుతున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అటువంటి ఆర్థిక పరిస్థితుల నుంచి, ఆందోళన నుంచి ఈ సమయకాలం పూర్తిగా బయటపడేటటువంటి పరిస్థితులు మీకు ఎదురవుతాయి. దానితో పాటు మరొక శుభవార్త ఏంటంటే ఆగిపోయిన బంధువుకు సంబంధించినటువంటి కార్యక్రమాలు, తర్వాత వివాహానికి సంబంధించి కానీ శుభముహూర్తాలకు సంబంధించినవి కానీ, బంధువులతో కొన్ని ప్రేమాభిమానాలు పంచుకునేవి, గతంలో కొన్ని కార్యక్రమాలు ముడిపెడదాం అనుకున్నవి దగ్గరకు వచ్చి ఎవరో ఒకరు చెడగొట్టి ఆగిపోయినటువంటి పనులు కూడా ఈ సమయకాలంలో మీకు పూర్తిగా జరుగుతాయి. కొంతమంది ఒకప్పుడు మనకు సహాయ సహకారాలు చేయని వారు కూడా ఈ సమయంలో కొంచెం సహాయకరంగా నిలబడటము, కాస్త దూర బంధువులు కూడా దగ్గరగా మాట్లాడటము, శత్రువు నుంచి కూడా కాస్త మిత్రత్వం ఏర్పడే పరిస్థితులు కూడా జరుగుతాయి. కుటుంబంలో పెద్దవాళ్ళకి ఏదైతే కొన్ని బలమైనటువంటి బాధ్యతలతో కూడినటువంటి అంశాల్లో ముందుకు పోవటం లేదని బాధపడుతున్న అంశాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో మాత్రం తప్పకుండా మీకు అనుకూలంగా వర్తించేటటువంటి పరిస్థితులు. దాని వలన ఇంట్లో కార్యక్రమాల వలన కానీ, తర్వాత కొన్ని చదువుకు సంబంధించినటువంటి నిర్ణయాలు, కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలలో కుటుంబంలో కొంత ఖర్చులు, బంధుమిత్రులు రాకటపోకటల వలన, శుభ కార్యక్రమాలు చేయవలసిన పరిస్థితుల వలన, కొన్నిటి మీద ఇన్వెస్ట్మెంట్ చేయాల్సినటువంటి పరిస్థితులు, అంటే చదువుల గురించి కానీ, తర్వాత ఉద్యోగాల గురించి కానీ, లేదంటే వ్యాపారానికి సంబంధించిన సంస్థల మీద కానీ కొన్నిటి తప్పనిసరి ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన పరిస్థితుల వలన కాస్త అప్పులు, రుణాలు పెరగవచ్చు, కొంతవరకు ఖర్చులు కూడా పెరిగేటటువంటి పరిస్థితి జరుగుతాయి. ఆరోగ్యానికి సంబంధించిన విషయంలో మాత్రము ఈ సమయకాలంలో కొంచెం కొద్దిగా విశ్రాంతి తీసుకోవటం ముఖ్యం. అలాగే గతంలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా కొంతవరకు అనుకూలంగానే మారతాయి, అందులో ఇబ్బంది పడవలసిన పని లేదు.
ఇక వాహనదారులు వాహనాలు కొనుగోలు చేయాలనుకున్నవారు, తర్వాత ఏదైతే కొంత వాహనాల మీద ఎక్కువగా ప్రయాణాలు చేసేటటువంటి పరిస్థితులు ఏదైతే ఉంటాయో వారికి ఈ సమయకాలంలో కొంతమంది వాహన ప్రయాణాల మీద బతుకు తెరువు సాగుతుంది. కానీ అటువంటి విషయాలు కొంత వాహనాలకి కొంత ఖర్చు పెట్టాల్సిన పని, వాహనాలు కొన్ని రిపేర్లు చేయాల్సినటువంటి పనులు జరుగుతాయి. అదే మాదిరిగా ఇంట్లో ఉన్నటువంటి కొన్ని గతకాలంగా బాధిస్తున్నటువంటి సమస్యలు కూడా ఒక పరిష్కారానికి వస్తాయి. కుటుంబం, భార్య పిల్లల మధ్య కూడా కొంత ఆప్యాయతల, అభిమానాలు పెరిగే పరిస్థితులు, కోర్టు కేసులు, పంచాయతీలు, గొడవలు, ఇంతకుముందు ఏదైనా స్నేహితుల మధ్య ఉన్నటువంటి వాగ్వాదాలు, ఇబ్బందులు ఇవి కాస్త కొంత సర్దుమనగటము, గత కొద్ది రోజులుగా టెన్షన్గా ఉండేటటువంటి సమస్య ఏదైతే ఉందో అది కాస్త కొంచెం అనుకూలించటము, ఈ సమయకాలంలో కొంచెం మీకు కొద్దిగా కుదురుపాటు పడేటటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలంలో జరుగుతాయి. కాబట్టి అందునుంచి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ముఖ్యంగా కొంతవరకు ఏదైతే మీరు ఈ సమయకాలంలో అధిగమించినటువంటి ఖర్చులు, అనవసరమైనటువంటి ఖర్చులు పడకుండా ఉండేదానికి చూసుకోవడం మంచిది. దైవారాధన, దేవతల యొక్క పూజలు, కులదైవం యొక్క యాత్రలు చేయండి, చాలా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.